మిలిటరీలో పరిచయాలు ఉండకపోతే మీరు వాళ్ళ సర్వే చేసేవాళ్ళు గారు.
జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కెటీఆర్ ఓ పార్టీ హామీలపై మీడియా ద్వారా ప్రజలకు వివరణిచ్చారు. ఈ వీడియోలో ఇచ్చిన 6 హామీల అమలులో ఎంత మేరలో వైఫల్యం జరిగిందో, నిబంధనలు ఏ విధంగా అమలు కాలేదో ప్రదర్శించి ప్రజలకు అవగాహన చేయాలని అనుద్దేశించారు. ప్రతి హామీకి సంబంధించిన పనుల స్థితి, నిధుల వాయిదాలు, అమలులోని అంతరాయాలు వీడియోలో చూపించబడ్డాయి. ఇక జనరల్ పబ్లిక్ రియాక్షన్, స్థానిక సమస్యలు, సాక్ష్యాల ఆధారంగా కెటీఆర్ అసలు హామీలను ప్రశ్నించారు. ఎమ్మెల్యే అభిప్రాయాలు మరియు బజార్ ప్రజల స్పందనలు సమీక్షిస్తూ ప్రజలకు ప్రత్యక్షంగా కేసులను తెలియజేస్తూ రాజకీయ నిర్ణయంలో ఆలోచనీయ అంశాలను రేపారు.
డిసెంబర్ 9, 2023 ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది.
రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు. విద్యార్థులకైతే నిరుద్యోగులకు మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు అన్నాడు. నిరుద్యోగులుంటే నెలకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి అన్నాడు. ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తం ఇచ్చేస్తా అని డైలాగులు కొట్టిండు. ఇక మైనారిటీలకు 4,000 కోట్ల బడ్జెట్ అన్నాడు. 1,000 కోట్లు అదనంగా ఇస్తా అన్నాడు. అట్లాగే మైనారిటీ సప్లాన్ అన్నాడు. ఇంకా చాలా చాలా కథలు, చాలా చాలా విషయాలు వాళ్ళకు కూడా చెప్పినాడు. అట్లాగే మరి 1, 2 కాదు, ప్రతి ఒక్కరికి, ప్రతి వర్గానికి ఎస్సీలకు కేసీఆర్ గారు 10 లక్షల